Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే ఇండియన్ సొసైటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనకి ఇండియన్ సొసైటీ అనేది APPSC గ్రూప్ టూలో మనకి ఓకే థర్టీ మార్క్స్ అనమాట మనకి ఇచ్చారు. అందులో థర్డ్ యూనిట్ అయినటువంటి వెల్ఫేర్ మెకానిజంకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ చేద్దాం. ఇందులో ఎస్పెషల్లీ మనకి బీసీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందామండి. అయితే మన యూట్యూబ్ వీడియోల్లో మోస్ట్లీ మనం ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందనమాట. మరి అలాగే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బిఏఎల్యు ఐక్యూ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. అలాగే APPSC మనకు కండక్ట్ చేయబోతున్నటువంటి గ్రూప్ టూకి సంబంధించిన ప్రిలిమినరీ కోర్స్ అనేది మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మీకు ఐదు సబ్జెక్టులతో పాటు టెస్ట్ సిరీస్ కూడా మీకు అందులో ఇంక్లూడ్ అయ్యి మీకు అవైలబుల్ ప్రజెంట్ ఉందన్నమాట. సో కాబట్టి మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, క్రింది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఎన్సీబీసీ కమిషన్ని ఏర్పాటు చేశారు? ఓకే, ఎన్సీబీసీ అంటే National Commission for Backward Classes అనమాట. మరి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏర్పాటు చేశారంటే one nought two, one nought three, one nought four and one nought one అని ఇచ్చారు. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం అండి. యాక్చువల్లీ మనకి article number three hundred forty of the Indian constitution అంటే మూడు వందల నలభై ఆర్టికల్ ఏంటంటే మనకి ఓకే బీసీలకి అంటే ఓబీసీలకి సంబంధించినటువంటి కమిషన్ ఏర్పాటు చేయమని చెప్పేసి మనకి రాజ్యాంగంలో మెన్షన్ చేశారండి. సో మనకి article number three hundred thirty ఎయిట్లో మనకి నేషనల్ ఎస్సీ కమిషన్ గురించి, article number three hundred thirty eight ఏలో మనకి నేషనల్ ఎస్టీ కమిషన్ గురించి మనకు మెన్షన్ చేయడం జరిగిందనమాట. అలాగే త్రీ ఫార్టీలో వచ్చేసి మనకి ఓబీసీ కమిషన్ గురించి మెన్షన్ చేశారు. కాకపోతే దానికి రాజ్యాంగ భద్రత కల్పించడం మనకి నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రస్తుతానికి మనకి ఎన్సీబీసీ రూపంలో మనకి నేషనల్ కమిషన్ అనేది మనకి అవైలబుల్ ఉందండి. National Commission for Backward Classes అనేది మనకి నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దీన్ని క్రియేట్ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఎన్సీబీసీకి సంబంధించి క్రింది వాళ్ళ సరికానిది ఏది? ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. అంటే ఫస్ట్ స్టేట్మెంట్ మీకు ఆల్రెడీ నేను చెప్పేశాను. Article number three hundred forty ప్రకారం మనకి ఓకే ఎన్సీబీసీని మనకి ఏర్పాటు చేశారు. రెండోది, దీనిలో ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్ మరియు ముగ్గురు సభ్యులు ఉంటారంట. నెక్స్ట్ ఈ కమిషన్ సభ్యులు నియమించేది కేంద్ర ప్రభుత్వం, తొలగించేది పార్లమెంట్ అంట. ప్రస్తుతం ఎన్సీబీసీ చైర్మన్ హన్సరాజ్ గంగారాం అంట. ఓకే, వాస్తవానికి తీసుకుంటే ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అనమాట. According to the article number three forty of the Indian constitution మనకి ఓబీసీ కమిషన్ ఉంది, దానికి చట్టబద్ధత మనకి నూట రెండో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా క్రియేట్ చేశారని చెప్పాం మనం ప్రీవియస్ క్వశ్చన్లో. మరి ఇందులో అంటే ఈ కమిషన్లో ఒక చైర్మన్, అలాగే ఒక వైస్ చైర్మన్, ముగ్గురు మెంబర్స్ ఉంటారండి. కంపల్సరీగా మహిళ ఉండాలన్నమాట. అంటే త్రీ మెంబర్స్లో అంటే ఎవరైతే సభ్యులు ముగ్గురు ఉంటారో అందులో మహిళ కంపల్సరీగా ఉండాలన్నమాట. అలాగే ఒక్కొక్కరి తరగతి టెన్యూర్ ఎంత అంటే మనకి త్రీ ఇయర్స్ అండి. మరి ఈ కమిషన్ సభ్యులు నియమించేది కేంద్రం, తొలగించేది పార్లమెంట్ అంటే ఈ స్టేట్మెంట్ రాంగ్ అండి. ఎందుకంటే ఈ కమిషన్ సభ్యుల్ని ఓకే నియమించేది మరియు తొలగించేది ఎవరండి అంటే రాష్ట్రపతి గారండి. ఓకే, ఎవరి సూచనల మేరకు అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనల మేరకు అని చెప్పాలి మనం. ఓకేనండి, రాష్ట్రపతి గారు తొలగిస్తారు, అలాగే నియమిస్తారనమాట.
నెక్స్ట్ ప్రజెంట్ ఎన్సీబీసీ చైర్మన్ తీసుకుంటే హన్సరాజ్ గంగారాం గారు అండి. ఓకే, ఇది కూడా కరెక్ట్ అనమాట. సో ఈ ఫోర్ స్టేట్మెంట్స్లో మనకి థర్డ్ స్టేట్మెంట్ అనేది రాంగ్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్ కూడా. నెక్స్ట్ చూడండి, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలను గుర్తించే అధికారాలు పునరుద్ధరణ చేశారు? ఇక్కడ మీకు ఈ క్వశ్చన్కి చెప్పే ముందు ఓకే దీని ఆన్సర్ చెప్పేస్తాను నేను మీకు. ఆన్సర్ చెప్పేసిన తర్వాత ఓకే ఆన్సర్ చెప్పిన తర్వాత ఓకే మీకు ఒక క్లారిఫికేషన్ ఇస్తానమాట. సో ఆన్సర్ క్వశ్చన్ చూద్దాం ఫస్ట్. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రాలకి బీసీలను గుర్తించేటటువంటి అధికారాలని పునరుద్ధరణ చేశారని అడిగారు ఇక్కడ మనకి. One nought four, one nought two, one nought five, one nought three అండి మనకి. ఓకే, ఆన్సర్ వచ్చేసి మనకి నూట ఐదవ రాజ్యాంగ సవరణ. ఏంటి అంటే ఇక్కడ బేసిక్గా తీసుకుంటే ఓబీసీ బీసీ రెండింటిని మనం గుర్తుంచుకోవాలండి. ఓకే, ఇతర వెనకబడిన తరగతులు అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేది మనకి సెంట్రల్ లెవెల్లో అప్లై చేస్తారనమాట. స్టేట్ లెవెల్లో మనకి బ్యాక్వర్డ్ క్లాసెస్గా చెప్తారు, వెనకబడిన తరగతులుగా చెప్తారనమాట. అంటే రాష్ట్రాల్లో బీసీలని, కేంద్రంలో ఉన్నప్పుడు ఓబీసీలని అంటారు. రాష్ట్రాల్లో మనకి బీసీ వర్గీకరణ ఉంది, అంటే బీసీఏ అని, బీసీబీ అని, బీసీసీ అని, బీసీడీ అని, బీసీఏ అని ఇలా మనకి వర్గీకరణ ఉంది. ఓకే, కానీ సెంట్రల్ లెవెల్లో ఓబీసీలకు వర్గీకరణ లేదు. ఓకే, అందుకనే జస్టిస్ రోహిణి కమిటీని మనకి అపాయింట్ చేయడం జరిగింది. జస్టిస్ రోహిణి కమిషన్ అనమాట మనకి ఓబీసీ వర్గీకరణ కోసం మనకి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఆ కమిషన్ నేమ్ కూడా. అండ్ అలాగే మనకి నెక్స్ట్ చూసుకుంటే మరి నూట రెండో రాజ్యాంగ సవరణ చేశారు కదా, వన్ నాట్ టూ అంటే వాస్తవానికి ఏంటంటే రాష్ట్రాలకే బీసీలను గుర్తించే అధికారం ఉండేది. అంటే స్టేట్ గవర్నమెంటే రాష్ట్రంలో ఎవరు బీసీల కిందకు వస్తారని చెప్పేసి గుర్తించే అధికారం స్టేట్ గవర్నమెంట్కి ఉండేది. కానీ తర్వాత నూట రెండో రాజ్యాంగ సవరణ చేసేటప్పుడు అంటే constitution amendment one nought two చేసినప్పుడు ఏంటంటే ఎన్సీబీసీని ఏర్పాటు చేశారని చెప్పాం కదా, అందులో ఏం చేశారంటే రాష్ట్రాలకి బీసీలను గుర్తించే అధికారాన్ని తీశారనమాట. అంటే ఆ క్లాజ్ అనేది మిస్ అయిపోయింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ఏం చెప్పాయంటే సో మాకు ఓకే రాష్ట్రాల్లో బీసీలను గుర్తించే అధికారం మీరు తీసేశారు కాబట్టి, అంటే ఈ రాజ్యాంగ సవరణ చట్టం తీసింది కాబట్టి, సో మేము ఏదైతే బీసీలు రికగ్నైజ్ చేసామో వాళ్ళంతా కూడా మళ్ళీ ఓకేనండి ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా బీసీ అనే రిజర్వేషన్ కోల్పోతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం చెప్తే వెంటనే ఏం చేస్తారంటే నూట ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం చేశారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. One nought fifth constitutional amendment ద్వారా ఏం చేశారంటే రాష్ట్రాలకు మళ్ళీ బీసీలను రికగ్నైజ్ చేసేటటువంటి ఓకే అధికారాలు ఇచ్చారనమాట. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి రెండు రాజ్యాంగ సవరణలు ఏంటంటే ఒకటి one nought two constitutional amendment ఏంటంటే it is about N C B C, National Commission for Backward Classes. One nought fifth ఏంటండి అంటే ఓకే పార్లమెంట్ అనేది one nought fifth constitutional amendment ద్వారా అగైన్ రీస్టోర్ చేసింది అనమాట. అంటే the powers to recognise the B Cs in the state were restored by one nought fifth constitutional amendment అనమాట. చాలా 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 ఇంపార్టెంట్ ఈ రాజ్యాంగ సవరణ కూడా. నెక్స్ట్ చూద్దామండి, ఓబీసీలకు క్రిమి లేయర్ను పదిహేను లక్షలకు పెంచాలని చెప్పి సూచించిన వారు ఎవరు?
అంటే క్రిమీ లేయర్ అనేది ఫిఫ్టీన్ ల్యాక్స్కి పెంచాలని చెప్పేసి ఎవరు చెప్పారు? సో ఈ దీని ఆన్సర్ చెప్పిన తర్వాత మీకు మీకు క్రిమీ లేయర్ అంటే ఏంటో చెప్తాను. Options Vangala Eswaraiah, justice Rohini, R S Prasad and Mandal commission అండి. ఆన్సర్ వచ్చేసి వంగల ఈశ్వరయ్య గారు అండి. ఈయన మనకి ఓబీసీ కమిషన్కి ఓకే చైర్మన్గా పనిచేస్తారనమాట. బీసీ కమిషన్కి జాతీయ కమిషన్ చైర్మన్గా పనిచేస్తారనమాట. తెలంగాణ ప్రాంతం నుంచి బీసీ కమిషన్ చైర్మన్గా అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి అనమాట ఎవరు? వంగల ఈశ్వరయ్య గారు. అయితే మరి ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల పదిహేడు నుంచి అనమాట ఓకే క్రిమీ లేయర్ అనేది ఎనిమిది లక్షలు ఉంది. ఏంటి క్రిమీ లేయర్ అంటే అర్థం ఏంటంటే ఓకే ఉన్నత వర్గం అని అర్థం. అంటే సంవత్సరానికి ఎనిమిది లక్షల రూపాయలు ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళు వచ్చేసి రిజర్వేషన్ కేటగిరీలోకి రారనమాట. సో సంవత్సరానికి ఎనిమిది లక్షల కంటే దాటితే వాళ్ళకి రిజర్వేషన్ ఉండదన్నమాట బీసీల్లో. సో ఈ ఎయిట్ ల్యాక్స్ ఏదైతే లిమిట్ ఉందో ఇది దాటితే ఉన్నదాన్ని క్రిమీ లేయర్ లేదా ఉన్నత వర్గం కింద చెప్తారనమాట. సో దీనిని పదిహేను లక్షలకు పెంచమని అడిగారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ సిచ్యువేషన్స్ కానీ ఓకే ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ని బట్టి ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది చేయండి అని చెప్పేసి ఎవరండి చెప్పారంటే వంగల ఈశ్వరయ్య గారు చెప్పారండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. ఓకే సో మరి ప్రస్తుతానికి ఎంత ఉంది అంటే ఎయిట్ ల్యాక్స్ ఉంది. ఈడబ్ల్యూఎస్ కూడా మనకి ఎయిట్ ల్యాక్స్ ఉందన్నమాట. నెక్స్ట్ చూడండి, జాట్ కులాన్ని ఓబీసీల్లో చేరుస్తూ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ అంశంపై నియమించిన కమిటీకి చైర్మన్ ఎవరు? జాట్లు అంటే క్షత్రియులు యాక్చువల్లీ. ఓకే అంటే I think Haryana ఆ ప్రాంతంలో ఉంటారు. జాట్లు అంటే క్షత్రియులు అనమాట. మనకి రాజస్థాన్ అంటే మనం రాజపుత్రులు చదివేటప్పుడు మనం చదువుతుంటాం సాధారణంగా. అయితే ఓబీసీల్లో చేరుస్తూ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చిందండి, దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది అనమాట. మరి ఈ అంశం మీద అంటే జాట్లని ఓబీసీలో చేర్చడం మీద సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్కి సంబంధించి ఒక కమిషన్ అపాయింట్ చేశారనమాట. దానికి చైర్మన్ ఎవరు? Damodaran commission, Anantharaman commission, Prakash Singh commission and Havanur commission అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ప్రకాష్ సింగ్ కమిషన్ అనమాట. ఇక్కడ చూద్దామండి. సో ప్రకాష్ సింగ్ కమిషన్ వచ్చేసి మనకి జాట్లను ఓబీసీలోకి చేర్చడానికి సంబంధించి ఓకే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మీద అంటే వేసినటువంటి కమిషన్ అనమాట. మరి మిగతా కూడా ఇచ్చాం కదా. అక్కడ దామోదరన్ కమిషన్ ఎవరంటే మనకి కేరళ ప్రభుత్వం అండి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో అపాయింట్ చేస్తుంది. పౌరులలో వెనకబాటుతనాన్ని నిర్ణయించడానికి ప్రమాణాలు పరిశీలించడం మరియు సూచించడం కోసం. అంటే ప్రజలలో వెనకబాటుతనం అనేది ఎందుకు వస్తుంది, what are the reasons behind that అని అడగ అన్ని ఎనలైజ్ చేయడం కోసం నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో దామోదరన్ కమిషన్ అపాయింట్ చేసినారంటే మనకి కేరళ ప్రభుత్వం అపాయింట్ చేసింది, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చేసి అనంతరామన్ కమిషన్ నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీలో అపాయింట్ చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు విద్యా సంస్థలో చేపట్టాల్సిన చర్యల గురించి అనమాట. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు నెక్స్ట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఎడ్యుకేషన్లో ఎలాంటి చర్యలు చేపట్టాలన్న దానికి సంబంధించి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీలో మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అపాయింట్ చేసిన కమిటీ అండి. నెక్స్ట్ హవనూరు కమిషన్ అండి. ఓకే హవనూరు కమిషన్ విద్య, ఆర్థిక స్థితి, ఇల్లు, వృత్తి వంటి ప్రమాణాల ఆధారంగా వెనకబడిన తరగతులను పరిశీలించిన అభివృద్ధికి సూచనలు ఇవ్వడానికి సంబంధించి హవనూరు కమిషన్ మనకి అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఓకే చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి అండ్ ఇల్లు అంటే వాళ్ళ యొక్క రెసిడెన్స్కి సంబంధించి నెక్స్ట్ ప్రొఫెషన్ గురించి ఈ ప్రమాణాల ఆధారంగా వెనకబడిన తరగతులను పరిశీలించడం కోసం ఓకే ఈ కమిషన్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మండల కమిషన్ వెనకబాటుతనం గుర్తించడానికి సూచించినటువంటి మూడు అంశాలు ఏంటి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుంటే మనకి మండల కమిషన్ అపాయింట్ చేసింది ఎవరంటే మనకి మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం అండి. నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో మనకి మొరార్జీ దేశాయ్ గారు అనమాట మండల కమిషన్ అపాయింట్ చేశారు. ఎందుకంటే ఫస్ట్ మనకి బీసీలు అంటే వెనకబడిన తరగతులను గుర్తించడానికి వేసినటువంటి కమిషన్ వచ్చేసి మనకి కాకా సాహెబ్ కాలేకర్ కమిషన్ అనమాట. జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వం అపాయింట్ చేసింది. అయితే సో ఆ కాకా సాహెబ్ కాలేకర్ గారి కమిషన్ ఏంటండి అంటే చాలా విషయాలు చెప్పింది, కానీ బీసీలని రికగ్నైజ్ చేయడం కోసం అనమాట ఒక ప్రాపర్ ప్లాన్ అనేది చెప్పలేకపోయింది అనమాట. దీంతో ప్రభుత్వం ఎలాంటి పాలసీని కూడా డిజైన్ చేయలేకపోయింది. సో మొరార్జీ దేశాయ్ గారు నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత సెవెంటీ ఎయిట్లో ఓకేనంటే మండల కమిషన్ నియమించారనమాట. మరి మండల కమిషన్ ఏ అంశాలు సూచించిందంటే ఓకే సాంఘిక, విద్యాపరమైన, ఆర్థికపరమైన, పైవన్నీ అంటే అన్నీ అనమాట. యాక్చువల్లీ అంటే social elements, educational elements and financial elements అన్నీ కూడా. అంటే సాంఘికంగా వెనకబాటుతనం అయి ఉండాలి, నెక్స్ట్ విద్యాపరంగా కూడా వెనకబాటుతనం ఉండాలి, నెక్స్ట్ ఆర్థిక పరంగా కూడా ఉండాలని చెప్పేసి మూడు రకాలైనటువంటి సూచనలు చేయడం జరిగిందనమాట. So nineteen hundred eighty December thirty first అనమాట ఓకే ఈ కమిషన్ అనమాట రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మండల కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ని ఓకే అంటే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ ఇమ్మని చెప్పేసి మండల కమిషన్ చెప్పిందనమాట ఓబీసీలకి. దాని ప్రకారం విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ నైంటీలో మండల కమిషన్ యొక్క సిఫార్సులను ఆమోదించి ఓబీసీలకు అనమాట ఫస్ట్ టైం ఇండియాలో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, క్రిమీ లేయర్ అనే పదం తొలిసారిగా ప్రవేశపెట్టిన వారు లేదా సూచించిన వారు ఎవరు? ఇందాక క్వశ్చన్లో మనం డిస్కస్ చేసుకున్నాం. క్రిమీ లేయర్ అంటే సంపన్న వర్గం. ఓకేనండి. ప్రస్తుతానికి ఓబీసీ క్రిమీ లేయర్ అనమాట టూ థౌజండ్ సెవెంటీన్లో మనకి డిజైన్ చేసిన దాని ప్రకారం ఎనిమిది లక్షలు ఉంది. అలాగే పదిహేను లక్షలకి పెంచమని చెప్పేసి మనకి వంగల ఈశ్వరయ్య గారు చెప్పారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. మరి ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్డ్ని కాయిన్ చేశారంటే options Satyanathan commission, Mandal commission, Kakasaheb Kalelkar commission, Ramananda Prasad commission అండి. ఆన్సర్ వచ్చేసి సత్యనాథన్ కమిషన్ అండి. నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వేసినటువంటి కమిషను తొలిసారిగా క్రిమీలేయర్ అనే భావనను ప్రవేశపెట్టిందనమాట. అయితే ఓబీసీల యొక్క క్రిమీలేయర్పై అలాగే ఆదాయ పరిమితిపై మరియు కాలానుగుణంగా క్రిమి క్రిమీలేయర్ యొక్క మార్పుకి సంబంధించి అంటే మనకి ఇయర్స్ అనేది అంటే దశాబ్దాలు అనేది గడిచే కొద్దీ క్రిమీలేయర్ని ఏ విధంగా మార్చాలన్న దానికి సంబంధించిన వేసిన కమిషన్ ఏంటంటే మనకి రామానందన్ ప్రసాద్ కమిటీ అండి. చాలా ఇంపార్టెంట్ ఈ కమిషన్ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ త్రీలో తను రిపోర్ట్ ఇచ్చారనమాట ఈ కమిషన్. ఎవరు? రామానందన్ ప్రసాద్ గారి కమిటీ. మామూలుగా క్రిమీలేయర్ అంటే అర్థం ఏంటంటే సంపన్న శ్రేణి, ఇతర వెనుకబడిన తరగతులతో పాటు సాపేక్షంగా పోలిస్తే సంపదను మంచి విద్యను కలిగి ఉన్నటువంటి శ్రేణిని క్రిమీలేయర్ కింద చెప్తారనమాట. అయితే సో ఈ క్రిమీలేయర్ అనే పదాన్ని ఫస్ట్ మనకు సూచించింది సత్యనాథన్ కమిషన్ అండి. అయితే రామానందన్ ప్రసాద్ గారి కమిషన్ ఏంటంటే ఫ్యూచర్లో ఈ క్రిమీలేయర్ అనేది ఎలాంటి మార్పులకి లోన్ అవ్వచ్చు అనే దానికి సంబంధించి చేశారనమాట. టూ థౌజండ్ థర్టీన్లో రిపోర్ట్ మనకి రిపోర్ట్ ఇచ్చారు, సారీ నైన్టీ త్రీలో రిపోర్ట్ ఇచ్చారు వీళ్ళు.
అయితే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో లక్ష రూపాయలు అనమాట యాక్చువల్లీ లిమిట్. రెండు వేల పదమూడులో ఏంటంటే ఆరు లక్షలుగా ఉందన్నమాట. ప్రస్తుతానికి రెండు వేల పదిహేడులో ఏం చేస్తారంటే ఎనిమిది లక్షలకు పెంచడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఉన్నత విద్యా సంస్థల్లో ఓబీసీలకు రిజర్వేషన్ సుప్రీంకోర్టు ఏ కేసులో సమర్థించింది? అయితే సాధారణంగా తీసుకుంటే మనకి ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో ఓబీసీలకు రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఎవరండి అంటే మనకి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం. అయితే మనకి ఉన్నత విద్యా సంస్థలు అంటే ఏంటి? ఐఐటీలు ఐఐఎంలు లాంటివి అనమాట. యాక్చువల్లీ ఐఐటీలు ఐఐఎంలు అంటే ఏంటంటే మనకి Indian Institute of Technology, Indian Institute of మేనేజ్మెంట్లో కూడా ఓకే ఓబీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు. కానీ అప్పటికి రాజ్యాంగ సవరణ చేయాల్సి వచ్చిందండి. సో మరి తొంభై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం చేసింది ప్రభుత్వం నైంటీ థర్డ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా అనమాట టూ థౌజండ్ సిక్స్లో. ఓకేనండి, మనకి ఓబీసీలకి అనమాట ఏది ఐఐటి అండ్ ఐఐఎంలు అనమాట రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని ఒకరు ఛాలెంజ్ చేశారండి. ఉన్నత విద్యా సంస్థల్లో రిజర్వేషన్ అనేది ఏంటి అని చెప్పేసి ఈ రాజ్యాంగ సవరణని ఛాలెంజ్ చేశారనమాట. ఏ కేసులో ఛాలెంజ్ చేశారు? సుప్రీంకోర్టు సమర్థించింది. అంటే చూడండి, Indira Sawhney versus Union of India, Ashok Kumar Thakur versus Union of India, Rajesh Kumar Gupta versus Union of India and Maneka Gandhi versus Union of India అండి. అశోక్ కుమార్ ఠాకూర్ అండి, Ashok Ashok Kumar Thakur versus Union of India కేసులు అనమాట. ఓకే, ఓబీసీలకి రిజర్వేషన్స్ అనేది ఇవ్వడం అనమాట సుప్రీంకోర్టు అనమాట సమర్థించిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి Indira Sawhney versus Union of India case ఏంటంటే మనకి మండల్ కమిషన్ అనేది ఓకే రికమెండేషన్స్ ఇచ్చింది ఏంటంటే ఓబీసీలకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇమ్మని. అయితే ఇదే మండల్ కమిషన్ ఏంటంటే పది శాతం ఈడబ్ల్యూఎస్ అంటే ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు కూడా ఇమ్మని చెప్పి చెప్పడం జరిగిందండి. తర్వాత పివి నరసింహారావు గారి ప్రభుత్వం అనమాట పది శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. అయితే అప్పటికే షెడ్యూల్ కాస్ట్లకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్, షెడ్యూల్ ట్రైబ్స్కి seven point five percentage, twenty seven percentage ఓబీసీలకి reservation ఉంది కాబట్టి ఎంత అయింది ఇక్కడ forty nine point five percentage అయింది. అయితే మరి ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడంతో ఈ రిజర్వేషన్ టోటల్ కాస్త ఎంత అయింది? ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ వెళ్ళిపోయింది. ఫార్టీ పాయింట్ ఫైవ్ వచ్చేసి మనకి ఓపెన్ కేటగిరీలో ఉందన్నమాట. సో దీన్ని ఇందిరాగాంధీ ఎవరైనా మనకి సారీ ఇందిరా సహాని అనే పర్సన్ అనమాట ఛాలెంజ్ చేస్తే అప్పుడు సుప్రీంకోర్టు నైంటీ త్రీలో ఏం జడ్జ్మెంట్ ఇచ్చిందంటే the total reservation should not cross more than fifty percentage అని చెప్పేసి జడ్జ్మెంట్ ఇచ్చిందనమాట. కాబట్టి ఇందిరా సహాని కేసు వచ్చేసి యాభై శాతం కంటే రిజర్వేషన్స్ దాటకూడదని ఇచ్చిందనమాట. అయితే మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది కదా, ఇప్పుడు ప్రజెంట్ నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో మనకి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తీసుకొచ్చిందండి. అయితే మరి సార్ మరి సుప్రీంకోర్టు కేసు ఉంది కదా, అంటే జడ్జిమెంట్ ఉంది కదా, మరి ఎలా ఇచ్చారంటే కొన్నిసార్లు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మార్చే అధికారాలు ఎవరికి ఉంటాయంటే పార్లమెంట్కి ఉంటాయి అనమాట. అంటే సమయానుగుణంగా కాలానుగుణంగా ఏంటండి అంటే ఓకే పార్లమెంట్ అనమాట సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్లో అనమాట చేంజెస్ చేయొచ్చు. అప్పుడు అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి రాదు. అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని ప్రభుత్వం కనుక వ్యతిరేకిస్తే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని శాసన వ్యవస్థ కనుక మారేసి, గుర్తుపెట్టుకోండి, లెజిస్లేటివ్ సిస్టమ్కి మార్చే అధికారాలు ఉంటాయి, కానీ అది కూడా మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూకి వెళ్తుంది. అంటే ఆ చట్టం కూడా మళ్ళీ న్యాయ సమీక్షకు గురి చేస్తారు ఆర్టికల్ థర్టీన్ ప్రకారం. కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో ఆ మనకి నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఇందిరా సహాని కేసులో మనకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ గురించి. మరి Rajesh Kumar Gupta versus Union of India case ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ఏం చేస్తారంటే ఓకే ఒక నోటిఫికేషన్ ఇచ్చి యాభై శాతం పోస్ట్ అనమాట కంప్లీట్గా మహిళలకు కేటాయించారండి. అప్పుడు ఈ రాజేష్ కుమార్ గుప్తా అనే వ్యక్తి అనమాట కేసు వేశారు. ఆ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఓకే కొన్ని పోస్టులని ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి రిజర్వేషన్ ఇవ్వడం తప్పు కాదు, అలాగే కొన్ని పర్టికులర్ అంటే ఉమెన్స్కి మాత్రమే సంబంధించినటువంటి ఏమైనా జాబులు అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా మహిళలకి కేటాయించడంలో తప్పు లేదని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చిందనమాట. మరి మేనకా గాంధీ గారి కేసు ఏంటంటే మనకి పాస్పోర్ట్ కేసుగా బాగా పాపులర్ అయిందనమాట, మనకి చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, ఓకేనండి, ఇవండి క్వశ్చన్స్ మనకి. ఓకే, బీసీలకు సంబంధించి నా వెల్ఫేర్కి సంబంధించిన క్వశ్చన్స్ ఇంకా ఉంటాయి మనకి స్కీమ్స్ అవన్నీ కూడాను. సో అయితే నెక్స్ట్ వీడియోస్లో మనం Current affairs ఇలాంటివన్నీ డిస్కస్ చేద్దామండి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన balu I Q channel visit చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ ఈ వీడియో అనేది మీకు యాప్లో అయితే వీడియో ప్రొవైడ్ చేయడంతో పాటు దాని కింద పీడిఎఫ్ ప్లస్ ఆన్లైన్ ఎగ్జామ్ కూడా పెట్టడం జరుగుతుంది ఈ క్వశ్చన్స్కి, మరికొన్ని అడిషనల్ క్వశ్చన్స్ ఇచ్చి. సో మీరు యాప్ కనుక డౌన్లోడ్ చేసుకోవాలని అనుకుంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బిఏఎల్యు ఐక్యూ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే మీరు మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాము దాని ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you very much all of and wish you all the best.